దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ నా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా స్థానిక సంఘ దైవజనులు జాషువారాజు అయ్యగారికి, అమ్మగారికి, వారి కుటుంబమునకు ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ముందుగా వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనములను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ సమయంలో దేవుని మందిరంలో చేరవచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభునామములో వందనములను తెలియజేస్తూ ఉన్నాను. నా సాక్ష్యం ఏంటంటే 2020లో మా వివాహం అయింది. 2021 ఫిబ్రవరిలో మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ అయిపోయింది. కానీ అప్పటికే మాకు గర్భఫలం లేదు. అయితే అనుకోకుండా అదే ఇయర్లో మేము ఇక్కడ జరుగుతున్నటువంటి ఉపవాస ప్రార్థనలకు మేము అనుకోకుండా రావడం జరిగింది. ఆ సమయంలో మా అత్త శైలజ, అలాగే మా అత్త వాళ్ళ అత్తయ్య గారు, మా అత్తమ్మ అమ్మమ్మ వారు నాకు చెప్పడం జరిగింది. ఏంటంటే ఇది చాలా ప్రశస్తమైనటువంటి మందిరము, ఎన్నో బలమైనటువంటి కార్యాలు, ఎన్నో అద్భుతాలు జరిగినటువంటి చాలా ప్రశస్తమైనటువంటి స్థలము. మా మందిరములోకి వచ్చి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములు జరిగించుకొని ఉన్నారు వారి జీవితంలో అని చెప్పినప్పుడు నేను కూడా విశ్వసించాను. ఏ విధముగా అయితే అపోస్తులుడైన పౌలు చెప్తాడో, my focus is right now is about what I can do with the life and God gave me right now is about my future. వెనుకున్నటువంటివన్నింటిని కూడా మరిచి నేను కూడా ఆ వాక్య భాగమును ఎత్తుపట్టి నా ముందు నా దేవుడు చేయబోయేటటువంటి ఆశ్చర్య కార్యము కోసము నేను బలమైనటువంటి విశ్వాసముతో విశ్వసించి ఆ అద్భుతమైనటువంటి కార్యక్రమంలో నేను కూడా పాలు పొందులు పొందినప్పుడు దేవాది దేవుడు అద్భుతమైనటువంటి విధానంలో ఆ నెక్స్ట్ ఇయరే 2022 ఇక్కడ ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నటువంటి ఆ సమయంలో నేను 8th month ప్రెగ్నెంట్గా ఉండడం జరిగింది. దేవునికి మహిమ కలుగును కాక. దేవుడు నా జీవితంలో చేసినటువంటి ఇట్టి మేలును ఈ ప్రశస్తమైనటువంటి స్థలములో జరిగినటువంటి ఈ అద్భుతాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలని ఈ సమయంలో మీ ముందుకు వచ్చి ఈ విధంగా నిలువబడ్డాను. దైవజనులు ఎంతో బలమైనటువంటి ఆత్మీయమైనటువంటి అద్భుత కార్యములను జరిగిస్తూ వారి యొక్క కాపురత్వంలో మీరందరూ కూడా బలమైనటువంటి విశ్వాసంలో ఆత్మీయంగా బలపడుచు ఉన్నారంటే మీరు మీ కుటుంబములు ఎంతో ధన్యకరమైనవని నేను ఎంతగానో కూడా విశ్వసిస్తూ ఉన్నాను. ఈ దినము అట్టి ధన్యతను, అట్టి దీవెనను నా జీవితంలో కూడా నేను పొందుకుని ఉన్నందుకు దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి దైవజనులకు నా నిండైనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. వారు, వారి యొక్క కుటుంబము, వారు చేస్తున్నటువంటి పరిచర్య దేవుడు ఇంకను నూరంతలుగా మరి మహిమలో నుండి అధిక మహిమలోనికి, ఆశీర్వాదంలోనికి అధిక ఆశీర్వాదములో నుండి అధికమైన ఆశీర్వాదములోనికి, దీవెనలో నుండి ఇంకా నూరంతలైనటువంటి దీవెనలోనికి దేవాది దేవుడు వారిని వారి పరిచర్యను ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా సాక్ష్యమును ముగిస్తూ ఉన్నాను. Thank you. మాది వరంగల్ ప్రాంతం. మేము వరంగల్ ప్రాంతం నుండి ఇక్కడకు రావడం జరిగింది.
మంచిది ప్రియులారా, మరి బిడ్డలు సాక్ష్యం ఇచ్చినట్లుగా 2021 అంటే 2021 సంవత్సరంలో మనకి 2018 నుంచి ప్రారంభించాం ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలు. అయితే ఈ బిడ్డలు 2021 సంవత్సరంలో మరి వాళ్ళ అత్తయ్య శైలజ, అలాగే వాళ్ళ శైలజ అత్తగారు మార్తమ్మ గారు, వాళ్ళందరూ వాళ్ళని ప్రోత్సహించి, అమ్మ ఒకసారి రండి, మా చర్చికి రండి, చోడవరంలో మేము వెళ్ళే మందిరానికి ఒక్కసారి రండి, సేవకులతో ఒకసారి ప్రార్థన చేయించుకోండి, ఒకసారి మా చర్చికి అడుగు పెట్టండి అని వారిని ప్రేమతో ఆహ్వానించారు. మరి ఆ టైంలో ఈ అమ్మగారు, వారి భర్త గారు, అలాగే వీరి అమ్మగారు, వీళ్ళ సహోదరులు వీళ్ళందరూ కలిసి వరంగల్ నుంచి రావటం జరిగింది. అప్పుడు మనకి 40 దినాల ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి. 2018 నుంచి జరుగుతున్నాయి. 2021లో వచ్చారు వీరు. దేవుని బిడ్డలారా, అద్భుతం ఏమిటంటే వాళ్ళ యొక్క అవసరత చెప్పారు. అప్పటికే మనకి ప్రార్థనలు కంటిన్యూ అవుతున్నాయి. ప్రార్థన చేస్తాం. దేవుని మహాకృపలో దేవుడి జ్ఞాపకం చేసుకుని మళ్ళా 2021లో వచ్చారు. 2022 వచ్చేసరికి దేవుడు అద్భుతమైన గర్భఫలం ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యేసయ్యకే కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆమేన్. అందరి కండ్లు మూసుకోండి. చిన్న ప్రార్థన ఈ బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. మహాగుణుడు, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభువా. బిడ్డలు ప్రభువా, వివాహం అయింది, అప్పటికి గర్భఫలము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వీరి అత్తయ్య శైలజ వాళ్ళ అత్తయ్య గారు మార్తమ్మ గారు వారిని ప్రోత్సహించి, అమ్మ ఒకసారి రండి, మేము వెళుతున్న మందిరానికి ఒకసారి రండి, ప్రార్థన చేయించుకుందరు. కానీ ఆ స్థలంలో ఒక్కసారి మీరు అడుగు పెట్టండి, వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు అని ఈ భార్యాభర్తలను ఆహ్వానించడం జరిగింది. 2021 సంవత్సరంలో వరంగల్ నుంచి ఇక్కడికి రావాలి, ఈ స్థలంలో 2021లో జరుగుతున్న 40 దినాలు ఉపవాస కూడికలు అడుగుపెట్టాలి, అక్కడ ప్రార్థన చేయించుకోవాలి అనేటువంటి ఒక మంచి విశ్వాసముతో వారు వచ్చారు. వారి తల్లిగారితో, వారి సహోదరులతో, అందరితో కలిసి దేవా, వారు ఎంత విశ్వాసంతో వచ్చారో 2021లో మేము కూడా అదే విశ్వాసంతో ప్రార్థన చేస్తాం. మరుసటి సంవత్సరానికి దేవ వారికి మంచి శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని ఇచ్చావు. 2021లో వచ్చారు, 2022లో అద్భుతమైనటువంటి కుమారుణ్ణి ఇచ్చారు. నీవెంత గొప్ప దేవుడు తండ్రి. నాయన కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం నీవిచ్చే బహుమానము తండ్రి. యవన కాలం ముందు పుట్టిన బిడ్డలు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. అద్భుతమైన కుమారుని వాళ్ళకి ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ కుమారుడు నీ సన్నిధిలో పెరగాలి, నీ మందిరములో పెరగాలి, సమూయేలు వలె అద్భుతముగా పెరిగి నీ మందిరములో పరిచర్య చేసుకుంటూ సమూయేలు ఎలాగైతే గొప్ప దైవజనుడయ్యాడు, గొప్ప ప్రవక్త అయ్యాడు, ఆ విధంగా ఆ బిడ్డను ఆయన సమూయేలు వంటి గొప్ప పరిచర్య చేయడానికి గొప్ప సేవకుడు అవ్వాలని ఈ బిడ్డను అభిషేకిస్తున్నాము తండ్రి. ఈ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. చంటి బిడ్డకు జ్ఞానమందు, వయసు యందు, మీద యందు, మనుషుల యందు ఎదిగి పెరిగి పెద్దవాడు అవడానికి సహాయం చేయండి. మంచి ఆయుష్ ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, గొప్ప ప్రయోజకుడు అవ్వాలి నైనా, భక్తిలో ఎదగాలి, కుటుంబానికి పేరు తేవాలి, సంఘానికి పేరు తేవాలి, సమాజానికి సేవ చేయాలి, పుట్టించిన మీకు మహిమ తేవాలి. ఆ విధంగా ఆ బిడ్డను మీరు ముందుకు నడిపించమని, ఆ బిడ్డ చుట్టూ మీకు కంచి వేయమని, తల్లికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారి తండ్రి గారిని కూడా బలపరచండి. వారిద్దరి దాంపత్య జీవితాన్ని ఇంకా ఆశీర్వదించి, వారి భార్యాభర్తలిద్దరిని దీవించి, వారు చేస్తున్న సమస్త విషయాలను నీ కృప వారికి తోడుగా ఉంచమని, వారి తల్లిదండ్రులను, వారి తోబుట్టువులను కూడా దీవించి ఆశీర్వదించమని. ఎంత ఆశతో ఈ సాక్ష్యం చెప్పడానికి ఎంత దూరమునో ప్రయాణం చేసి ఇక్కడ రావటం జరిగింది. వారి ఆశకు మించిన ప్రతిఫలం వారికి ఇచ్చి నాయన నీ నామం పేరట వారికి శుభములు దీవెనలు ప్రకటిస్తూ ఇంకా రాబోయే దినాల్లో వాళ్ళు ఇంకా అన్ని కోణాల్లో దీవించబడి 2021లో వచ్చారు, 2022లో అద్భుతమైన కుమారుని ఇచ్చావు. సంతానము కొరకు వచ్చారు, సంతానాన్ని ఇచ్చావు. దేవా, ఈ 2025 సంవత్సరంలో వచ్చారు బిడ్డలు. ఈ 2025లో వచ్చిన సందర్భంగా ఇంకా అనేకమైన నూతనమైన కార్యాలు వారి జీవితంలో మీరు జరిగించమని సమస్తం మీ చేతులకు అప్పగిస్తూ, ఈ కార్యం ద్వారా మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ, ఏ మనుష్యుడికి ఎవరికి దక్కకూడదు, ఏ వ్యక్తికి దక్కకూడదు. మహిమ మీకే, ఘనత మీకే, ప్రభావములు మీకే చెల్లించుకుంటూ యేసు పేరట వేడుకొనుచు వీరిని ఇక్కడికి రప్పించినటువంటి వీరి అత్తయ్య శైలజ, వాళ్ళ భర్తను, వారి పిల్లలను దీవించండి. వారి అత్తయ్య గారు, మా అత్తమ్మ గారు, వారి కుటుంబాన్ని కూడా దీవించమని, ఆశీర్వదించమని, ఈ బిడ్డలు మళ్ళీ తిరిగి వెళుతుండగా వీరి ప్రయాణం అంతట్లో తోడుగా ఉండమని, మరో నిశ్చితమైతే మరొకసారి నీ నామాన్ని ఘనపరిచే కృప వారికి మళ్ళా ఇక్కడ ఆ అవకాశం దయచేయమని యేసయ్య పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీరేమని చెప్తారా? మీరేం చెప్తారా?
ఒక చిన్న ఫెలిసిటేషన్. మరి ఏమాత్రం కూడా మేము తెలియకపోయినప్పటికీ కూడాను కేవలం పిన్ని చెప్పినటువంటి మాటను బట్టి ఎంతో భారభరితంగా మా నిమిత్తమై ప్రార్థన చేశారు. వివాహము జరిగిన తర్వాత గర్భఫలం అనేది మరి దేవుడిస్తేనే అది సాధ్యము. ఎంతోమంది వివాహం జరిగి అనేక సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడాను గర్భఫలం లేక బాధపడుతున్నటువంటి జంటలు ఉన్నాయి. కానీ అలాంటి అవమానం నుండి దేవుడు మాకు ఘనతనిచ్చి అద్భుత ఆశ్చర్యకార్యం చేసిన విధానం బట్టి మరి అయ్యగారు ఎంతో అద్భుతంగా ప్రేమపూర్వకంగా మా విషయమై ప్రార్థించారు. వారిని వారి కుటుంబాన్ని పరిచర్యను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని చిత్తమైతే ఈ మందిరం ఇంకను త్వరితగతంగా పూర్తయి అందరూ కూడా మరి సంతోషంగా ఈ మందిరంలో ఆరాధన జరిపించుకునేలాగా దేవుడు గొప్ప కృప చూపునుగాక. మరి అయ్యగారికి అమ్మగారికి చిన్న ఫెలిసిటేషన్ చేయాలని ఆశపడుతున్నాం. దయచేసి స్వీకరించవలసిందిగా హృదయపూర్వకంగా మరి మనవి చేస్తున్నాం. Thank you so much.
మరి ఈ సమయంలో మరి సాల్వాతో సేవకులుగా వారు మమ్మల్ని గౌరవించినందుకు మరొకసారి వారికి ప్రత్యేకమైన వందనాలు. వారు కూడా పాస్టర్ గారే, వరంగల్ కదండి, పక్కనేదన్నా వరంగల్లోనే దేవుని పరిచర్య చేస్తున్నారు వారు. వారు సేవకులే, సేవలో ఉన్నారు, వారు కూడా సేవలో ఉన్నారు. మరి వారు ఇక్కడికి రావటం, మరి ఈ విధంగా దేవుడు చేసిన కార్యాన్ని బట్టి మమ్మలను గౌరవించడం, దాన్ని బట్టి మరొకసారి వారి భార్యాభర్తలిద్దరికీ మా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు వారిని, వారి కుమారుణ్ణి ప్రభు దీవించి వారి పరిచర్యను కూడా దేవుడు ఆశీర్వదించునుగాక, వారి కుటుంబాన్ని కూడా దేవుడు బలపరచునుగాక. ఆమేన్.